నమస్తే, welcome to I B T V. కొత్తపేట MLA Bandaru Satyanandarao కూటమి ఏడాది పాలనలో గ్రామాలు అభివృద్ధితో కలకల్లాడుతున్నాయని అన్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఆత్రేయపురం మండలం వెలిచేరులో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొని ఇంటింటికి వెళ్లి ప్రజల కష్ట సుఖాలను తెలుసుకున్నారు. పెన్షన్ మొత్తాన్ని నాలుగు వేలకు పెంపు, ఉచిత సిలిండర్లు, మెగా డీఎస్సీ వంటి హామీలు అమలు చేస్తున్నామని వివరించారు. అన్నదాత సుఖీభవ పథకం, పీఎం కిసాన్ ద్వారా నగదు జమ, మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం అందించనున్నామని తెలిపారు.
వీళ్ళది వేరే దాంట్లో
ఓటీపీ ఈ సచివాలయ సిబ్బంది అందరూ, ఈ వెల్ఫేర్ అసిస్టెంట్లు వీళ్ళందరి చేత మనం పోవాలని ఎవరికి ఏది తేడా వచ్చినా వాళ్ళ
అది మనం ఇక్కడ చేసే పని. ఎమ్మెల్యే గారిని అడగ ఎమ్మెల్యే గారిని అడిగినా
అది మాకు సంబంధం
భూమి ఎవరికి
పెన్షన్ చెయ్యరు,
లేదన్నట్టు ఉన్నారు.
సంబంధాలు అంటే అన్ని రెగ్యులేట్ చేయవలసిన బాధ్యత వాళ్ళకి ఉంది.
గవర్నమెంట్ ఇవ్వాలి.
సచివాలయం పనిచేయాలి, సచివాలయం పనిచేసి అన్ని పథకాలు అమ్మ అందేలా చూడాలి. చంద్రబాబు వచ్చిన తర్వాత హ్యాపీగా ఉన్నాం కదా, భయాలు ఏమి లేకుండా. మీ అందరి అభిప్రాయాలు తెలుసుకోవడానికి వచ్చాం. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంవత్సర కాలంగా పరిపాలన ఏ విధంగా ఉంది?
ఏ,
సాఫీగానే వెళ్ళిపోతుంది కదా, ఎక్కడ కూల్చేతలు అట్లాంటివి ఏమి లేవు కదమ్మా, ఇబ్బందులు ఏమి లేవు.
ఆత్మ.
పథకాలు అందరికీ ఒకటి ఒకటి జరుగుతున్నాయి. పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచి వెంటనే ఇచ్చారు అమ్మా. గ్యాస్ సిలిండర్ డబ్బులు రెండు సిలిండర్లకే డబ్బులు పడ్డాయా? ఇంట్లో ఎవరైనా పిల్లలు చదువుకునే వాళ్ళు ఉన్నారా? మొన్న.